అందరికీ తెలిసింది వాల్మీకి రామాయణం మాత్రమే. అందులో సీత భూదేవి కారణంగా జనకుడి కూతురిగా పెరుగుతుంది. కానీ దాని వెనుక ఉన్న ఆసక్తికరమైన కథలు ఎన్నో ఉన్నాయి. అందులో అత్యంత విశిష్టమైనది, ఆసక్తి కొలిపేది మాత్రం అద్భుత రామాయణంలో ఉంది. దీనిని భరద్వాజ మహర్షి రాశారు. ఇది కూడా ఒకసారి రాముడి గురించి కథ చెప్పమని ఒకరోజు వాల్మీకి మహర్షి దగ్గరికి వెళ్ళాడట భరద్వాజ మహర్షి. అప్పుడు ఎవ్వరికీ తెలియని రహస్యమైన కథలు చెప్పమన్నాడట. అప్పుడే సీత పుట్టుక గురించి, Ravana సీత గురించిన అసలైన బంధం గురించి చెప్పాడట. అదే ఆయన రాసిన అద్భుత రామాయణంలో కనిపిస్తుంది. ఇప్పటికే రామాయణంపై ఎన్నో రకాల వర్షన్స్ ఉన్నాయి. ఇక సీత పుట్టుక గురించి దాదాపు నూట ఇరవై నాలుగు కథలు ఉన్నాయి. ఏవి ఎలా ఉన్నా కూడా మహా ఆసక్తిగా కొలిపేది సీత కథ. అద్భుత రామాయణం ప్రకారం సీత Ravana కూతురు. ఆ విషయం తెలియాలంటే కథలోకి వెళ్లాల్సిందే. ఒకరోజు వేదవతి అనే అందమైన బ్రాహ్మణ మహిళ విష్ణువును పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. అందుకు విష్ణువు అనుగ్రహం పొందేందుకు పూజలతో పాటు ధ్యానం చేస్తూ ఉంటుంది. అందుకోసం ఒక నది ఒడ్డునే నివాసం ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు మహావిష్ణువును కొలుస్తూ ఉంటుంది. ఇలా ఒకరోజు ధ్యానంలో ఉండగా అటుగా వెళ్తున్న Ravana కంటపడుతుంది వేదవతి. ఆమె అందాన్ని చూసిన Ravana బలాత్కారం చేసైనా సరే అనుభవించాలనుకుంటాడు. ఆమెపై దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు Ravana. కాని వేదవతి Ravana చేతిలో పడే కంటే చనిపోవడమే మేలనుకోని యాగం కోసం ఏర్పాటు చేసుకున్న మంటలోకి దూకేస్తుంది. ఆ సమయంలోనే Ravana ని శపిస్తుంది. నా చావుకు కారణమైన నువ్వు ఎంతకింత అనుభవిస్తావు, మరో జన్మలో నీ చావుకు నేనే కారణమవుతానని శపిస్తుంది. ఆ తర్వాత మరుజన్మలో మండోదరికి Ravana కి వేదవతి జన్మిస్తుంది. నీ బిడ్డే నీ చావుకు కారణమవుతుందని Ravana ని హెచ్చరించడంతో ఆ పాపను సముద్రంలో విసిరేస్తాడు. ఆ పాప సముద్ర దేవత ఒడిలో పడుతుంది. దీంతో ఆ పాపను క్షేమంగా ఒడ్డుకు చేర్చి భూదేవికి ఇస్తుంది సముద్ర దేవత వరుణి. అప్పుడు భూదేవత జనకుడి చెంతకు చేర్చాలనుకుంటుంది. జనకుడు ఒకరోజు నాగలితో దున్నుతుండగా ఏదో గట్టిగా తగులుతుంది. ఏంటని జనకుడు చూడగా ఓ బంగారు పెట్టె కనిపిస్తుంది. ఆ పెట్టె తెరచి చూస్తే అందులో అందమైన పసిపాప ఉంటుంది. తనకు ఆ దేవుడే ఈ పాపని ప్రసాదించాడని మురిసిపోయి సీత అని పేరు పెడతాడు జనకుడు. ఇక రాముడిని పెళ్లి చేసుకుని అయోధ్యలో తన కూతురు ఉంటుందని Ravana కి తెలిసినా పెద్దగా పట్టించుకోడు. అప్పటి వరకు Ravana బాగానే ఉంటాడు. కాని రాముడు పద్నాలుగేళ్ల వనవాసానికి వెళ్ళాకే అసలు కథ మొదలవుతుంది. సీత రూపంలో ఉన్న వేదవతి శపించినట్లుగానే Ravana నాశనానికి కారణమవుతుంది. లంకలో ఉంది సీత కాదు, వేదవతి అని తెలుస్తుంది.